నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఎన్డీఏ కూటమిగా ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులు, కల్లుగీత కార్మికులు పింఛన్ 1000 రూపాయలు పెంచి 4000 చేయటం, మొట్టమొదటి సంతకంతో 3 నెలలకు బోనస్గా 3000 ఇవ్వడం అభినందనీయమని సీఎం చంద్రబాబుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లను సైదాపురం మండలం జనసేన కన్వీనర్ దేవర పవన్ కళ్యాణ్ కొనియాడారు. సైదాపురం మండలం కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే సమస్యాత్మకంగా ల్యాండ్ టైటిల్ యాక్టును రద్దు చేశారన్నారు. మెగా డిఎస్సిని ప్రకటించారన్నారు. పింఛన్లను నేరుగా సచివాలయం సిబ్బంది లబ్ధిదారుడు ఇంటి వద్దనే అందజేసేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ఆగస్టు 15న మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణంను విశాఖపట్నంలో లాంఛనంగా ప్రారంభమిస్తున్నామన్నారు. మహనీయుల పేర్లు పథకాలకు పెట్టాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాన్ని ప్రభుత్వం విద్యా వ్యవస్థలోని పథకాలకు పేర్లు పెట్టడం స్వాగతిస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో పేదల గృహ నిర్మాణానికి 1.70 వేలు ఇస్తే ఈ ప్రభుత్వం పేదలందరికీ ఇంటి నిర్మాణం కోసం 4 లక్షలు చేయటం, జర్నలిస్టులకు ఇల్లు ప్రభుత్వమే కట్టించేందుకు ముందుకు రావడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మగ్గం నవీన్ కుమార్, మగ్గం శ్యామ్, నగిరిపాటి హరీష్, దానం రాకేష్, ఏ మురళి, జనసేన మీడియా కోఆర్డినేటర్ రవీంద్రనాథ్, మగ్గం మౌనీష్, నాయకులు పొన్నపూల మస్తానయ్యలు పాల్గొన్నారు.
సైదాపురం మండలం, వెంకటగిరి నియోజకవర్గం. ఈ ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాన్ని స్వాగతిస్తూ పాఠశాల విద్యా వ్యవస్థలో ఉన్న పాత పథకాలకు ఉన్న పేర్లన్నీ మార్చుతూ మహనీయుల పేర్లను పెడుతున్న దానికి సంతోషకరంగా వ్యక్తం చేస్తున్నాం. ఆ పథకాల్లో విద్యా కానుకకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్రగా, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంగా పేర్లు మారుస్తూ, అదేవిధంగా ప్రతిభా పురస్కార అవార్డులకి అబ్దుల్ కలాం గారి పేరు పెడుతూ, ఇలా పాఠశాల విద్యా వ్యవస్థలో పాత పథకాలన్నిటికీ పేర్లు మార్చిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఆయన నిర్ణయం ప్రకారం ప్రభుత్వం ఈ డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్లు కానీ మధ్యాహ్న భోజన పథకాలు కానీ ఆయన నిర్ణయాన్ని గౌరవిస్తూ పేర్లు మార్చడానికి ఎంతో సంతోషకరిస్తున్నాం. మొదటి సంతకాన్ని పింఛన్ల పెంపుపై చేసిన చంద్రబాబు నాయుడు గారు గత నెలలో అదే చెప్పిన ఎన్నికల హామీలో చెప్పినట్టుగా 4,000 రూపాయల పెన్షన్ని అన్ని ఎన్నికల హామీలు ఉన్నప్పుడు 4,000 రూపాయల పెన్షన్ పెంచుతున్నాం అన్నట్టు 7,000 రూపాయల పెన్షన్ 1వ తేదీ మంజూరు చేశారు. అదేవిధంగా ఆగస్టు 1వ తేదీన పెన్షన్లో ఆ సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ల పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మెగా డిఎస్సిని అమలు చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేశారు. ఈ విధంగా మిగిలిన పథకాలు కూడా సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేస్తారు. 100% పథకాలు అమలు అవుతాయి. ప్రజలు ఏ విధంగా ఇబ్బంది చెందొద్దు. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందుతాయి. నిర్మాణ శాఖలో ఒక ఇంటి నిర్మాణానికి 1,80,000 రూపాయలు మంజూరు చేసేది. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వచ్చిన నెల రోజుల్లోనే ఆ 1,80,000 రూపాయలు అనేది 4 లక్షలకు పెంచారు. ప్రతి ఒక్కరు పేదవాళ్ళు, ఇల్లు లేని పేదవాళ్లకు, ప్రతి ఒక్కరికి, జర్నలిస్టులకు అందరికీ గతంలో ఆగిపోయిన బిల్లులు కూడా 2019లో టీడీపీ హయాంలో శాంక్షన్ అయ్యి బిల్లులు రాకుండా 2019 నుంచి 24 వరకు బాధపడిన బాధితులందరికీ కూడా ఆ బిల్లులు అనేటివి మళ్ళీ పునరుద్ధరిస్తాం, ప్రతి ఒక్కరికి బిల్లులు చెల్లిస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు తెలిపారు. అదేవిధంగా 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వడం, ఈరోజు పెరిగిన ధరలు సిమెంటు, స్టీల్ అన్నీ పెరగడంతో ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని 1,80,000 రూపాయలు ఉన్న పథకానికి 4 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం అనేది చాలా సంతోషకరించవలసిన నిర్ణయం. నుంచి మహిళలందరికీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేయబోతుంది ప్రభుత్వం. అది కూడా ఆగస్టు 15న. ఎందుకంటే ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం. మనకి స్వతంత్ర దినోత్సవం రోజున ఈ మహిళలందరికీ ఫ్రీ బస్సు ఇవ్వడం అనేది మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఆగస్టు 15న ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. విశాఖలో ఈ పథకాన్ని ప్రారంభిస్తారు.